అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Rome నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించాడటండి. అది సామెత, అది జరిగిందేమో చరిత్రలో మరి. అయితే నేను చాలాసార్లు అది ఎవరైనా చెప్పినప్పుడు మరీ అంత దారుణంగా ఉంటారేటండి రాజులు. ఆ నీరో చక్రవర్తి అంటే రోమ్ నగరానికి రాజు అనమాట. ఆ నగరం తగలబడిపోతుంటే ఎవడన్నా ఫిడేల్ వాయింతాడా అనుకునేవాడిని. కానీ జగనన్నను చూశాక అప్పుడు వాడు వాయించే ఉంటాడో, ఎందుకంటే మనుషుల్లో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే అండి, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు నిరసన చేస్తున్నారు, ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, ఇంకో వాలంటీర్లు కూడా రేపో మాపో సమ్మె నోటీస్ అట. ఇంకా రకరకాల ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారండి. 2 వారాలుగా అంగన్వాడీలు సమ్మె, కడుపు మండి విధులకు దూరమైన పారిశుద్ధ్య కార్మికులు, చలో విజయవాడకు ఆశా వర్కర్లు, 7 రోజులుగా ఎస్ఎస్సి ఉద్యోగుల ఆందోళన, కేజీబీపీ ఉద్యోగుల సమ్మె సైరన్, సర్కారుపై వాలంటీర్ల వార్, ఆడుదాం ఆంధ్ర బహిష్కరణ, రేపో మాపో విద్యుత్ ఇంజనీర్ల ఉద్యమ కార్యాచరణ. రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారిపోయి ప్రజలు పాపం ఇగో పళ్ళాలు ఇచ్చి కొడుతున్నారు. మాకు ఆకలేస్తుంది అంటే మాకు సరైన సమయానికి జీతాలు రావట్లేదు, వచ్చిన జీతాలు సరిపోవట్లేదు, ఏంటి మా పరిస్థితి, జగనన్న నువ్వు చెప్పింది ఏంటి, చేసేది ఏంటని మొత్తం ఉద్యోగస్తులు అందరూ పాపం ఇలా నిరసనలు తెలియజేస్తూ ధర్నాలు రాస్తారోకలు అంటే వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే, చూడండి హిందూపురంలో మున్సిపల్ కార్యాలయం ఎదురు వాలంటీర్ల నిరసన, సమ్మెలో భాగంగా విజయవాడ ధర్నా చౌక్లో నినాదాలు చేస్తున్న మున్సిపల్ కార్మికులు. ఇంకో పక్కన 29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తున్నారట ప్రైవేట్ హాస్పిటల్స్. ఏంటి కారణం? ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ హెచ్చరిక, ఫీజుల చెల్లింపులో జాప్యం, డబ్బులు ఇవ్వట్లేదట ఫీజులు. వాళ్ళు ఆపరేషన్లు చేస్తుంటే గవర్నమెంట్ ఇచ్చేది ఇవ్వట్లేదు. గ్రావెల్ దోపిడీలో పొన్నూరు ఎమ్మెల్యే సీఎం జగన్లకు ఓట, గ్రావెల్ దోపిడీ అట. వైకాపా ఓటేయనందుకు ఉద్రాలు చంప పగలగొట్టిన వైసీపీ నేత. అయ్యా ఎన్ఆర్ఐ యశస్వికి పాస్పోర్ట్ తిరిగి ఇచ్చి, అంటే పాస్పోర్ట్ లాగేసుకున్నారు. ఏది సోషల్ మీడియాలో ఇది అంటుండే. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రాష్ట్రం ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉంటే ఆడుదాం ఆంధ్ర అంటాడు మావాడు చిరంజీవిలాగా. ఇది జగనన్న. ఏమాడతావు జగనన్న అని అడిగితే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో దీన్ని అడ్డు పెట్టుకుని జగనన్న చేస్తున్న అబద్ధాలేంటి, అసలు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడెందుకు ముందుకు తీసుకొచ్చాడు? జస్ట్ ఒక చిన్న డిస్కషన్ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఒకసారి చూడండి. ప్రతి ఏటా ఆడుదాం ఆంధ్ర ఆట అన్న మాటలు అన్నీ వినక్కర్లేదు. ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్ అండి, వాళ్ళు పెట్టుకున్నదే, మనం పెట్టింది కాదు. ఇకపైన ప్రతి ఏటా ఆడుదాం ఆంధ్ర పోటీలో అన్నాడు జగనన్న. మరి ఇక్కడి నుంచి ప్రతి ఏటా ఏంటి? మరి ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు అయిపోయింది కదా, మరి ముందెందుకు చేయలేదన్నా అని ఎవరు అడగండి. ఎందుకంటే ఎలక్షన్లు ఇప్పుడే కదా వచ్చాయి, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, నన్ను గెలిపిందే ప్రతి సంవత్సరం ఆడిస్తాను. <laughs> ఏం లాజిక్ అనేది ఉండాలా నన్ను ఇలాంటోడు, లేకపోతే అలాగా.
ఆంధ్ర ఆణిముత్యాలను దేశానికి అందిస్తామట. బా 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 క్రికెట్ ఆణిముత్యాలు కట్టండి, Chennai Super Kings వాళ్ళు సహకారం ఇస్తారంట. అంటే ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఎందుకు పెట్టాడు అసలు? ఓ పక్కన ఇక్కడ జరుగుతున్న ఏ అయితే ఈ ధర్నాలు, రాస్తారోకోలు, పాపం ఎంప్లాయీస్ అందరూ రోడ్ల మీదకి వచ్చి మాకు ఈ గవర్నమెంట్ న్యాయం చేయలేదని చెప్పి బాధపడి ఏడుస్తున్నారు కదా. ఈ ఏడ్చే వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల్ని ఈ ఏదైతే ఆటల పోటీలు అనేది ఆశ చూపించి, జనరల్గా నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగేటప్పుడు ముందు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే ఆ ఊర్లో క్రికెట్ ఆడే కుర్రోళ్ళని ఆ గ్రామాల నుంచి రప్పించుకుని ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రికెట్ కిట్ ఇస్తాడు. లేదా వాళ్ళ తాతగారి పేరును నాన్నగారి పేరును టోర్నమెంట్ కండక్ట్ చేస్తాడు. కండక్ట్ చేసి వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళందరినీ ఆడించి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ సొంత డబ్బులతో ప్రైజులు కొని వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇస్తాడు. ఎందుకంటే ఈ కుర్రోళ్ళందరూ ఎంగేజ్ అవుతారు, తన గెలుపులో ఏమన్నా ఉపయోగపడతారేమో అనేది ఆయన కోరిక. కానీ ఇక్కడ జగన్ రెడ్డి గారు ఈ పిల్లల, ఈ ఉద్యోగస్తుల పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి తల్లిదండ్రులందరినీ హింసించి వాళ్ళ పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి, మీకు గుర్తుందో లేదో గతంలో కులాల మధ్యలో చిచ్చు పెట్టాడు అన్న. కమ్మోళ్ళు అన్నాడు, కాపులు అన్నాడు, దళితులు అన్నాడు, నా ఎస్సీలు నా బీసీలు నా బీసీలు అన్నాడు. అది అయిపోయిన తర్వాత ప్రాంతాల మధ్యలో విద్వేషాలు, అంటే ఉత్తరాంధ్ర వేరు, అక్కడ రాజధాని కావాలి, అలాగే రాయలసీమకు రాజధాని కావాలి, మధ్యాంధ్రకు రాజధాని కావాలని ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టాడు. ఇప్పుడైతే ఆయన కుటుంబాల మధ్యలో తల్లిదండ్రులేమో అలో లక్ష్మణ్ అని బాధపడుతుంటే ఆ కుర్రోళ్ళని పిలిపించి ఇక్కడ నాలుగు ఆటలు ఆడించినట్టు ఆడించి డైవర్ట్ చేయడం, అంటే కుటుంబాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమం ఇది. ఆ చిచ్చు పెట్టడానికి కూడా అన్న ఏం చెప్తున్నాడండి, Chennai Super Kings ఇక్కడికి సెలెక్ట్ ఇంకా నయమన్నా బాబు, ఇంటర్నేషనల్ క్రికెట్ ఐసీసీ వాళ్ళు వచ్చేస్తున్నారు, డైరెక్ట్గా ఇంక ఇంటర్నేషనల్ సెలెక్ట్ చేస్తారా లేదన్న నమస్కారం. ఆ సినిమాలో జింకులో కావాలనా, బంకులో కావాలనా, స్టీల్ ప్లాంట్లో కావాలనా అని అడుగుతాడు. అలా నువ్వు Chennai Super Kings కావాలనా, ఇండియా టీం కావాలనా, పాకిస్తాన్ టీం ఏంటి ఇక్కడ నువ్వు ఆడించి ఈ చిన్న టోర్నమెంట్లో ఆడితే Chennai Super Kings సెలెక్ట్ చేస్తారా? ఇంకా అబద్ధం ఆడటానికి అద్దు లేదన్నా, ఇంకా నోటికి ఏది వస్తే అదేనా? ఇక అవతల నమ్మితే నమ్మపోతే ఏంటి? ఎక్కడో చూశాను, వడ్డీ ఎంత అన్నా పర్లేదని అప్పు అడిగేటట. ఏట్రా ఎంత అన్నా పర్లేదని అంటున్నావు ఏంటంటే, కట్టే ఉద్దేశం ఉంటే కదా మనం వడ్డీ ఎంత ఆలోచించాల్సింది. ఏ అసలు ఎగ్గొట్టేటప్పుడు వడ్డీ కూడా ఎందుకు, అంతే కదా. అలాగే జగనన్న చిన్న చిన్న ఆటల పోటీలు పెట్టి Chennai Super Kings వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేస్తారు అంటున్నాడు. అయితే ఇంకో మాట కూడా చెప్పాలి, అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న డైలీ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ వాచ్మెన్లుగా అపార్ట్మెంట్లో స్థిరపడ్డారు. ఇక్కడున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు బెంగళూరుకో, చెన్నైకో, లేకపోతే మరొక ముంబైకో, హైదరాబాద్కో వెళ్ళి వాళ్ళు సెటిల్ అయ్యారు. భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు కూడా చాలా వరకు హైదరాబాద్ వెళ్ళిపోయారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఈ రాష్ట్రంలో క్రికెట్ ఆడే కుర్రోళ్ళు కూడా ఇప్పుడు Chennai Super Kings అంటే చెన్నై అంటే ఇక్కడ దిక్కులేదు మనకి. మీకు అర్థమవుతుందండి? ఒకసారి మీరు చూడొచ్చు, ఇది IPL teams: Chennai Super Kings, Delhi Capitals, Gujarat Titans, Kolkata Knight Riders, Lucknow Super Giants, Mumbai Indians, Punjab Kings, Rajasthan Royals, Royal Challenge Bengaluru, Sunrisers Hyderabad. మీరు జాగ్రత్తగా గమనిస్తే మన రాష్ట్రం చుట్టూరా ఉన్న అన్ని రాష్ట్రాలకి క్రికెట్ టీంలు ఉన్నాయి, ఐపీఎల్ టీంలు. ఎటు వచ్చి మన ఆంధ్రప్రదేశ్కి మాత్రం ఐపీఎల్ టీం లేదు. ఆంధ్రప్రదేశ్ కూడా ఒకవేళ అమరావతిని డెవలప్ చేస్తుంటే అమరావతి వారియర్స్ అనో అమరావతి సోల్జర్స్ అనో ఒక ఐపీఎల్ టీం మనకి ఉండేది. ఇక్కడ అసలు క్యాపిటలే లేకుండా చేసి, ఇక్కడ ఐపీఎల్ టీమే లేకుండా చేసిన మహానుభావుడు అన్న ఇక్కడంటే క్రికెట్ ఆడించేసి వెళ్ళి వీళ్ళ చెన్నై సూపర్ కింగ్స్లో సెలెక్ట్ చేస్తాడంట. బాబా ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు అన్న. చుట్టూరా ఉన్న ఇక బెంగళూరు మనకు ఆ పక్కన ఉంటుంది, బెంగళూరుకి ఒక టీం ఉంది, ఈ పక్కన చెన్నై ఉంది, చెన్నైకి ఒక టీం ఉంది. ఇలా మన చుట్టూరా ఉన్న అన్ని రాష్ట్రాలకి ఉంది. ఆంధ్రప్రదేశ్ అంటే గొప్ప చరిత్ర కలిగిన రాష్ట్రం ఇది, ఎంతో చైతన్యవంతులు కలిగిన రాష్ట్రం ఇది, ఎంతో అభివృద్ధి చెందిన రాష్ట్రం. 3 పంటలు పండేస్తాయి ఇక్కడ. అలాంటి అన్నపూర్ణ లాంటి ఈ రాష్ట్రాన్ని అడుక్కు తినే స్థాయికి తెస్తావన్నా. అడుక్కు తినే స్థాయికి తెచ్చి ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటావా అన్న? ఏంటని ఈ పద్ధతి ఏంటన్నా బాబు? అర్థమయ్యేవాళ్ళు కదన్నా, అసలు అర్థమవుతుందా అర్థం అవ్వట్లేదు నాకు తెలియదు. కానీ నాకు తెలిసి ఇంకెంతకన్నా క్లియర్గా ఎవరు చెప్తారండి? అదండి పరిస్థితి. చెన్నై క్రికెట్కి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం ముందుకు వచ్చింది. మెంటార్లుగా ఉంటూ మన పిల్లల టాలెంట్ను గుర్తించడంతో పాటు వారిని సానబెట్టి వజ్రాలుగా మలచడంలో మన పిల్లలందరికీ తోడుగా ఉండేందుకు ముందుకు రావడం సంతోషకరం అంట. దాంట్లో ఏముందన్న ఆనందపడడానికి? మనకు కనీసం ఒక ఐపీఎల్ టీం కూడా లేకుండా పోయింది. అయినా గల్లీలో క్రికెట్ ఆడుకునే వాళ్ళని చెన్నై సూపర్ కింగ్స్ సెలెక్ట్ చేస్తారా? లేకపోతే ఇంటర్నేషనల్ టీమ్స్ వచ్చి సెలెక్ట్ చేస్తాయా? బీసీసీఐ వచ్చి సెలెక్ట్ చేస్తుందా? అరే ఇంత అబద్ధం ఆడుతున్నావు, కనీసం ఎవరన్నా దీన్ని కౌంటర్ చేస్తారేమో, అది కౌంటర్ చేస్తే మనం అరే ఐటమ్ అయిపోతాం జనాల్లో అనే భయం కూడా లేదు ఏంటన్నా అబద్ధం ఆడేటప్పుడు. అంటే ఏపీ వాళ్ళు మీకు అంత వీపీలా కనపడుతున్నారు అంతే కదా. చేయండి మీ ఆట మీరు ఆడండి. ఏపీ ప్రజల ఆట ఏపీ ప్రజలు ఆడతారు. ఇప్పుడు 2024లో వచ్చే వరల్డ్ కప్లో 24లో ఎలక్షన్ వస్తుంది కదా, ఆ ఎలక్షన్లో మా ఆట ఏంటో మీకు కూడా మేము చూపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారన్నా. జగనన్న ఆడండి. ఉంటా అన్న, నమస్తే. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.